Hi friends, Kathamrutha lahari సుస్వాగతం. ఈరోజు ఓ బామ్మజాలికథ థర్డ్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. ఆ రోజు పొద్దుటే పెరట్లో అంట్లు తోముతున్న సుభద్ర, ఒసై సుబ్బి, ఆ పని తర్వాత చేద్దు, ముందు ఓ చెంబెడు నీళ్లు పోసుకుని ఇందా ఈ లంగావోణి కట్టుకో, ఆ మొహానికి కాస్తంత పౌడర్ కూడా రాసుకుని తగలడు అంటూ హడావిడి పెడుతున్నా అత్తమ్మ చేతిలో జరి అంచు లంగా పూలవోణికేసి కళ్ళింత చేసి చూసింది. ఊహ తెలిసాక మామయ్య కూతురు పంకజం పనికిరాక పడేసిన పాత గౌన్లు పరికిణీలు తప్ప కొత్త బట్టల మొహమే చూడని ఆ పిల్లకు ఉన్నట్లుండి అత్తమ్మకు తన మీద ఇంత ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో అర్థం కాలేదు. ఈసారి ఆవిడ గుడ్లగుబుల ఆ చూపేంటి, చెప్పేది నీకే అంటూ గద్దించడంతో హడలిపోయి గబగబా స్నానం చేసి అత్త చెప్పినట్లే ముస్తాబైంది. కుందనపు బొమ్మల మెరిసిపోతున్న సుభద్రను కాంతమ్మ ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తూ చేయి పట్టుకుని హాల్లో తెల్లటి లాల్చి ధోవతి భుజం మీద కండువాతో చూడ్డానికి పెద్ద మనిషిలా కనిపిస్తున్న ఓ వ్యక్తి ముందు చాప మీద కూర్చోబెట్టి ఒబ్బిడిగా కొంగు భుజం చుట్టూ కప్పుకొని, బాబుగారు ఇది మా వారి మేనగోడలు, పేరు సుభద్ర, దీని తల్లి పురిట్లోనే చనిపోయింది. తండ్రి అప్పటికే నలుగురు పిల్లల్ని పెంచలేక సతమతమవుతున్నా మా యదాన పడేసి తన దారి తను చూసుకుంటే అక్క కూతుర్ని అనాథం చేయలేక ఎంతో గారాబంగా పెంచారు. ఆయన పోయాక జరుగుబాటు లేక గూడలు విరిగేలా అప్పడాలు వడియాలు చేసి ఈ సంసారాన్ని నెట్టుకొస్తున్నాను. ఏదో మీపోటి మహారాజులు దయతలిస్తే మా కష్టాలు గట్టెక్కుతాయన్న ఆశ అంటూ చేతులు నులుముకుంది. ఆయన అర్థమైనట్లు తలాడించి, ముందే చెప్పాను కదా మీరు అడిగిన పైకం ముట్ట చెబుతానని, కానీ చూస్తుంటే మరీ చిన్నపిల్లలా ఉంది, వంట వార్పు చేతనవుతుందా అనుమానంగా అడిగాడు. కాంతమ్మ ముసిముసిగా నవ్వుతూ, మా పిల్లల గురించి నేను గొప్పలు చెప్పుకోవడం కాదు కానండి, చిన్నప్పటి నుంచి దీనికి ఇంటి పని వంట పని బాగా అలవాటే. ఓ అయ్య చేతిలో పెట్టాల్సిన ఆడపిల్లకు పని పాట రాకపోతే ఆ మాత్రం ఇల్లు చక్కదిద్దుకోవడం నేర్పలేదని అత్తింటి వాళ్ళు నన్నే ఆడిపోసుకుంటారు. అందుకే దగ్గరుండి అన్ని పనులు నేర్పాను. ఆ విషయం గురించి మీరు ఆలోచించాల్సిన పనే లేదు లౌక్యంగా సమాధానం చెప్పింది.
ఆయన సుభద్రకేసి సాభిప్రాయంగా చూస్తూ, నిజానికి నాకు మళ్ళీ పెళ్లి చేసుకోవడం సుతరాము ఇష్టం లేదు. కానీ మా ఆవిడ చనిపోయిన కాడి నుంచి వీళ్ళకింత వండి పెట్టే ఆడదిక్కు లేక తప్పడం లేదు. అందుకే వీలైనంత త్వరలో ముహూర్తం పెట్టించి ఆ తంతేదో గుట్టు చప్పుడుగా గుళ్ళో జరిపించేసేయండి అనేసి లాల్చీ జేబులోంచి కొన్ని పచ్చనోట్లు తీసి కాంతమ్మ చేతిలో పెట్టాడు. మహాప్రసాదం అంటూ వాటిని కళ్ళకద్దుకొని ఆనందంగా తలూపి ఆయన్ని వీధిగుమ్మం దాకా వెళ్ళి సాగనంపి లోపలికొచ్చి ఆత్రంగా నోట్లు లెక్క పెట్టుకుంటున్న అత్తమ్మ కళ్ళలో సంబరం చూసి విషయం అర్థం చేసుకున్న సుభద్ర గుండెల్లో ఏదో తెలియని జిగుప్స, భయం. తడారిపోయిన పెదవుల్ని బలవంతాన కూడా తీసుకుంటూ, అత్తమ్మ నాకు ఈ పెళ్ళొద్దు, అసలు పెళ్ళే వద్దు. నీకంతగా డబ్బులు అవసరం అనుకుంటే నాలుగేళ్లలో పనిచేసి సంపాదిస్తాను. నన్ను ఇట్లా బ్రతకని నీకు పుణ్యం ఉంటుంది అంటూ కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమాలింది. కాంతమ్మ గుడ్లుని చూస్తూ, శుభమా అని పెళ్లి చేయాలనుకుంటుంటే ఎవరో చచ్చినట్లు నట్టింట్లో ఈ శోకండాలేంటే? అయినా కాస్త వయసు మీరిందన్న మాటే కానీ అతగాడికి ఏం తక్కువని ఏడుపు? లంకంత పెంకుటిల్లు, నాలుగెకరాల మాగాణి, తిక్కవేషాలు లేకుండా ఒద్దిగ్గా కాపురం చేస్తే పడుచు పెళ్ళానివి కదా, పెద్ద ఆయన నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. ఇంతకన్నా గొప్ప సంబంధం తేవడానికి మీ అమ్మాయి ఇచ్చిన మూటలేం లేవు ఇక్కడ. ఇన్నేళ్ళు నా నెత్తినెక్కింది చాలు. నిన్ను ఇంకా భరించే ఓపిక ఓర్పు నాకు లేవు. చచ్చేదాకా ఈ కొంపలోనే పడుండి మమ్మల్నే ఉద్ధరించక్కర్లేదు. ఇంతటైనా నీ పీడ విరగడైతే నాకు అదే పదివేలు. నోరు మూసుకుని బుద్ధిగా తాళి కట్టించుకో, లేకపోతే నేను నా పిల్లలు ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాం. ఆ తర్వాత ఒక్కదానివి నీ ఇష్టం వచ్చినట్లు ఉట్టికట్టుకుని ఊరేగు అంటూ తిరుగులేని బ్రహ్మాస్త్రం ప్రయోగించడంతో నిస్సహాయరాలైన సుభద్రకు అత్త అదరగండం ముందు తలంచక తప్పలేదు. వారం రోజుల కల్లా ఇంటి పక్కనే ఉన్న రామాలయంలో యాభయో పళ్ళో పడ్డ రామశాస్త్రి పన్నెండేళ్ల ఆ పసిదాని మెళ్ళో మూడు ముళ్ళు వేసి తన పని పూర్తయినట్లు గుడి మంటపం మీద కండువా పరుచుకొని నిద్రలోకి జారుకున్నాడు. అతడి చెల్లెలు రమణమ్మ సన్నగా రివటల దాదాపు తన ఈడే ఉన్న ఓ కుర్రాణ్ణి చేయి పట్టుకుని లాక్కొచ్చి, వీడే నీ కొడుకు సీను నవ్వుతూ పరిచయం చేయగానే అంతదాకా బిగపట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా వెల్లువలా పెల్లుబికింది. ఆ కన్నీళ్లు చూడగానే కుర్రాడు గబగబా దగ్గరకు వచ్చి చనువుగా చేతులు పట్టుకుని, అమ్మా ఇంకా నువ్వు ఎప్పటికీ మా ఇంట్లోనే ఉంటావని అత్త చెప్పగానే నేనెంత సంబరపడ్డానో తెలుసా? అమ్మ చనిపోయాక ఇల్లంతా ఎలాగో ఉంది. ఇప్పుడు నిన్ను చూస్తుంటే తను తిరిగి వచ్చేసినట్లే అనిపిస్తోంది. ఇంతకు ముందులా బడి నుంచి రాగానే ఎంచక్క నీతోనూ పచ్చీసు బారాకడి ఆడుకోవచ్చు. ఇద్దరం రోజు బోల్డన్ని కథలు కబుర్లు చెప్పుకోవచ్చు. నీకెప్పుడు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను, సరేనా, బాధపడకు అంటూ భరోసా ఇచ్చాడు.
దాదాపు తన వయసే ఉన్న ఆ పిల్లాడి కళ్ళలో తొణికిసలాడుతున్న ఆప్యాయత, అభిమానం కొత్తగా వింతగా అనిపిస్తుంటే అతనికేసి కళ్ళింత చేసి చూడసాగింది. రమణమ్మ నవ్వుతూ, ఏంటమ్మాయి నీకంటే పొడుగ్గా పెద్దగా ఉన్న మా సీనుగాడు అమ్మ అన్నాడని కోపం వచ్చిందా? అట్లా పిలవమని నేనే చెప్పాను. నిన్ను మా అన్నయ్య మారుమనువు చేసుకున్నాడు కదా, అందుకే చిన్నపిల్లవైన వరుసకి వీడికి అమ్మవే. నచ్చకపోతే చెప్పు, పిన్ని అని పిలవమని చెబుతాను అంటూ అనునయంగా భుజం తట్టింది. వెంటనే సీను తల అడ్డంగా ఊపాడు. ఊహు, నేను అమ్మానే పిలుస్తాను. చనిపోయిన మా అమ్మ చిన్నప్పటి ఫోటో అచ్చు ఈ అమ్మలాగే ఉంటుంది, అందుకే అట్లా పిలవడమే నాకు ఇష్టం. పసితనపు అమాయకత్వం వీడని ఆ చూపుల్లో వ్యక్తమవుతున్న ఆత్మీయత, ఆదరణ, ఇన్నేళ్ళు చిన్న పెద్దల చీవాట్లు చీత్కారాలతో మోడువారిన చిన్నారి సుభద్ర గుండెల్లో తొలకరి జల్లులై కురిసి సేదతీరుస్తుంటే అంతులేని ఆవేదనతో ముడుచుకున్న ఆ లేత పెదవులు క్షణకాలం పువ్వుల్లా విచ్చుకున్నాయి. కథ విన్నారు కదా. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.